గర్ల్స్ హాస్టల్లో దారుణం, స్టూడెంట్ని చితకబాదిన వార్డెన్. అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో ఎస్సీ హాస్టల్లో ఒక దారుణమైన ఘటన అయితే జరిగింది. ఆ ఒక వార్డెన్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థినిపై విచక్షణారహితంగా ముళ్ళ కర్రతోటి బూతులు తిడుతూ దాడి చేయడం అయితే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేసింది. ఎంతమంది విద్యార్థులు వచ్చి పట్టుకున్నా కూడా వాళ్ళందరినీ తొలగించుకుంటూ ఒక పగబట్టిన పాములాగా ఆ విద్యార్థినిపై దాడి చేయడం అయితే ఒక్కసారిగా అందరినీ కలవరపెట్టే విషయం అయితే అయింది. వెంటనే అక్కడ పక్కనున్న విద్యార్థినులు వెంటనే తన ఫోన్లతోటి ఈ వీడియో తీయడం వల్ల ఇప్పుడు ఆ వీడియో బయటికి రావడం వల్ల ఆమెపై కఠిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి అక్కడ మహిళా నాయకులు, దళిత సంఘాలు అందరూ కూడా వచ్చి అక్కడ ధర్నా అయితే చేయడం జరిగింది. గతంలో రెండు మూడు నెలల క్రితం ఇదే ఎస్సీ హాస్టల్పై విద్యార్థులకు ఇతర మత బోధనలు చేసుకుంటూ ఆ వార్త రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. అది రెండు నెలలు మూడు నెలలు గడిచిందో గడవలేదో మళ్ళీ అదే హాస్టల్లో విద్యార్థినిపై ఈ రకంగా దాడికి తెగబడడం, కలెక్టర్ గారు వెంటనే ఆమెని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. కానీ ఆమెకి ఆమెపై క్రిమినల్ కేసులు పెట్టి కఠినమైన శిక్ష పడేంత వరకు, ఆ విద్యార్థికి న్యాయం జరిగేంత వరకు ఈ విషయాన్ని మేము విడిచిపెట్టబోమని చెప్పేసి అక్కడున్న ఉద్యమకారులు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ, ఇంకా మిగతా ఎక్కడ ఏ హాస్టల్లోనైనా కూడా ఇటువంటి అవాంఛనీయటువంటి సంఘటనలు, ఘటనలు, ఇటువంటి దాడులు జరగకూడదనే మనం కోరుకుందాం.
అయితే ఒక వార్డెన్ అయి ఉండి పిల్లల్ని చూసుకోవాల్సిన స్థానంలో ఉండి ఆమె కనీసం ఆలోచించుకోకుండా పిల్లలపై దాడి చేయడం అసలు కరెక్ట్ కాదు. ఆ వీడియో చూస్తుంటే అసలు ఎంత ఘోరంగా ఉన్నదో, మరీ దారుణం అండి. ఆ కర్ర అయితే మరీ ముళ్ళు ముళ్ళుగా ఒక రకంగా ఉన్నది. ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుకుంటూ ఆ డిగ్రీ చదువుతున్న అంత పెద్ద పిల్లల్ని ఇష్టం వచ్చినట్టుగా కొడుతుంది. అంటే అసలు వాళ్ళకి ఇంత కూడా భయం లేదు. అసలు ఏమనుకుంటుందో ఆమె. ఏదైనా ఉంటే పేరెంట్, ఒకవేళ పిల్లలు ఏదైనా ఎదిరించి మాట్లాడినా ఏదైనా మాట్లాడినా కూడా పేరెంట్స్కి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే సార్లకు కంప్లైంట్ ఇవ్వాలి. ఆ రకంగా కొట్టడం అసలు కరెక్టే కాదు. ఇప్పుడు ఆమెకైతే ఆ జాబ్ అయితే పోయింది. సో ఇక ముందు కూడా ఏ హాస్టల్లో కూడా వార్డెన్స్ ఉంటే కొంచెం ఆలోచించుకొని బిహేవ్ చేయాలని మేమైతే చెప్తా అనుకుంటున్నాం.
మన.
ఇక ముందు కూడా వేరే హాస్టళ్ళల్లో ఏ వార్డెన్లు ఉన్నా కూడా ఇలాంటి వీడియోలు చూసిన తర్వాతకైనా కొంచెమైనా ఆలోచించి బిహేవ్ చేయాలని మనందరం కోరుకుందాం. అదేవిధంగా మనందరం కూడా ప్రతి ఒక్కరం ఫస్ట్ తెలుసుకోవాలి, హాస్టల్లో ఉన్నప్పుడు పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ వార్డెన్స్ ఏ రకంగా బిహేవ్ చేస్తారు అని కూడా పేరెంట్స్ కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన విషయం మన మీద కూడా ఉంటుంది. సో ఇదండి వీడియో. మీరు కూడా ఆ వార్డెన్ పైన ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా మీరు తప్పకుండా కామెంట్ అయితే చేసి లైక్ అయితే చేయండి.